అందరికీ నమస్కారం, అస్సలం అలైకుం. మైసెల్ఫ్ డాక్టర్ నూరి పర్వీన్, మీ పది రూపాయల డాక్టర్ని. మనం ఎన్నో సర్వీస్ యాక్టివిటీస్ ఎన్నో ఆర్గనైజేషన్స్లో డైలీ లైఫ్లో చూస్తూ ఉంటాం. బట్ ఈ ఫ్రెండ్స్ ఫౌండేషన్కి మాత్రం ఎప్పుడూ నా హార్ట్లో స్పెషల్ ప్లేస్ ఉంటుంది. ఎందుకంటే ఏదన్నా యాక్టివిటీ చేశామంటే ఒక పర్ఫెక్షన్తో క్లీన్గా నీట్గా చేస్తూ ఉంటారు. సో సడన్గా ఫోన్ చేసి అక్టోబర్ సెకండ్ ఒక ఫ్రీ మెడికల్ క్యాంప్ కావాలి మేడం అని అడిగారు. తప్పకుండా అంటే మేడం మళ్ళీ మేము ఆ రోజు అక్టోబర్ సెకండ్ గాంధీ జయంతి సందర్భంగా విగ్రహ ఆవిష్కరణ కూడా ఉంది అని చెప్పారు. నాకు చాలా హ్యాపీ వేసింది. ఎందుకంటే ఈ రోజుల్లో సొసైటీలో మనం ఈ రోజు ఇంత హ్యాపీగా ఫ్రీడమ్గా బతుకుతున్నామంటే అలాంటి ఫ్రీడమ్ ఫైటర్స్ వల్లనే. వాళ్ళని గుర్తు చేసుకుంటూ ఒక విగ్రహ ఆవిష్కరణ మన అమృతానగర్కి నిజంగా చెప్పాలంటే ఒక కొత్త అందం వచ్చేసింది. వచ్చినప్పటి నుంచి ఫ్రెండ్స్ ఫౌండేషన్ వాళ్ళు ఒక ఇంట్లో ఒక ఫంక్షన్ చేస్తే ఎంత హ్యాపీ ఫీల్ అవుతారో అలా ఫీల్ అవుతున్నారు. మేము పెట్టాము గాంధీ గారి బొమ్మ అని చెప్పి ఎంతో హ్యాపీగా ఉన్నారు. ఫ్రెండ్స్ ఫౌండేషన్ ఒక యూనిటీతో మంచి మంచి వర్క్స్ చేస్తూ ఉంటారు. అండ్ I forgot, ఈరోజు మన లాల్ బహదూర్ శాస్త్రి గారు one of the freedom fighter, ఆయన బర్త్డే కూడా ఉంది. సో ఆయన కూడా ఈరోజు జయంతి శుభాకాంక్షలు అందరికీ. అండ్ మన శివ సార్, సర్పంచ్ సార్ గురించి తెలిసిందే. ఏదైనా మనకి సర్వీస్ యాక్టివిటీ ఉన్నా ఏమన్నా హెల్ప్ ఉన్నా సరే సార్ ముందు ఉంటారు, ఎప్పుడూ మనకు సపోర్ట్ చేస్తూ ఉంటారు. Thank you so much sir. ఈరోజు మెగా మెడికల్ క్యాంప్లో మనం ఫ్రీ మెడిసిన్స్ కూడా మంచి క్వాలిటీ మెడిసిన్స్ ఇస్తున్నాము. సో మీరు ఈ ఈరోజు ఉన్న క్యాంప్ని అందరూ సదుపయోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అండ్ నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసి మీలాంటి వాళ్ళకి కొంచెమైనా సహాయం చేసే అవకాశం కలిగించినందుకు once again Friends Foundation John members అందరికీ thank you, thank you very much.
British సామ్రాజ్యాన్ని కబంధ హస్తాల్లో నుండి ఎంతో పోరాటం చేసి విజయం సాధించినటువంటి మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా అమృతానగర్లో ఫ్రెండ్స్ ఫౌండేషన్ వారు విగ్రహం ఉన్నది గతంలో ఒక పెద్ద ఆయన పెట్టినాడు. దాన్ని మాడిఫై చేసి ఈరోజు సర్వసుందరంగా దిద్ది మంచిగా బాగా చేసినటువంటి వారికి హృదయపూర్వకంగా ఆ ఫౌండేషన్కు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గాంధీ మనం అనుకుంటున్నాం, మన పిల్లలు కూడా అనుకోవాలనే తపనతోనే మనం అందరం ఉన్నాము. స్వార్థంగా సేవ చేసేటువంటి ఆయనకు మరోమారు కొత్తపల్లె పంచాయతీ తరఫున, అలాగే ఈరోజు మెగా మెడికల్ క్యాంపు పెట్టడం, అక్కడి నుంచి మన సోదరి ఈ కడపలో మంచి ఉచిత వైద్య సేవ అందిస్తున్నటువంటి సోదరి నూరి, ఈమె ప్రొద్దుటూరికి అనేక మార్లు ఇక్కడికి వచ్చి ఏదైనా కానీ నేనున్నాను, మెడికల్ క్యాంప్ అంటే ఏదైనా సహాయ సహకారాలు చేసేదానికి నేనున్నానని ముందుకొచ్చి చేస్తున్నటువంటి ఆమెకు హృదయపూర్వకంగా కొత్తపల్లె గ్రామ పంచాయతీ తరఫున ఒక సర్పంచ్గా ఆమెకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గతంలో కూడా కానపల్లె గ్రామంలో మెడికల్ క్యాంప్ పెట్టి రావడం జరిగింది మా పంచాయతీలో. ఇంకా ఏదైనా కానీ మంచి పనులకు నేను ముందుంటానని చెప్పి ఆమె అనడం, మాతో చెప్పడం కూడా చాలా సంతోషమైనటువంటి విషయము. ఈ ఫౌండేషన్ వారికి నేను ఇంకొకటి విన్నవించుకుంటాను, ఏదైనా కానీ కొత్తపల్లె గ్రామ పంచాయతీలో మంచి పనిని మీరు స్టార్ట్ చేయండి. మీకు వెనకల ప్రతి వెనకే కాదు, ప్రతి ఒక్క దాంట్లో కూడా నా హస్తం ఉంటుంది, నేను కూడా మంచి పనులు మీ మీతోటి నేను కూడా ఉంటానని చెప్పి ఈ యొక్క ఫ్రెండ్స్ ఫౌండేషన్కు సెలవు తెలియజేసుకుంటూ, సో నా చేతుల మీద సర్పంచ్గా నన్ను ఆహ్వానించినటువంటి ఆ ఫ్రెండ్స్ ఫౌండేషన్ వారికి హృదయపూర్వకంగా చేతులెత్తి నమస్కరించి సెలవు.
ఈరోజు ప్రొద్దుటూరు టౌన్ కొత్తపల్లి గ్రామ పంచాయతీ అమృతానగర్లో ఫ్రెండ్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గాంధీ గారి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడము చాలా ఫ్రెండ్స్ ఫౌండేషన్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ దేశాన్ని నిర్మించినటువంటి గాంధీ ఈ దేశాన్ని నిర్మించినటువంటి గాంధీ గారిని ఇక్కడ ఆయనకు ఒక ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి భవన నిర్మాణ కార్మికులకు, నిర్మాణ రంగ కార్మికులకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కార్మిక నేతగా మా కార్మికులు ఇలాంటి కార్యక్రమాలు చేయడము, ఒక అసోసియేషన్గా ఏర్పాటై మంచి కార్యక్రమాలు చేయడము వీళ్ళకి హర్షించదగిన విషయము. అయితే దీంట్లో ఒకటి గమనించాల్సినటువంటి గొప్ప విషయం ఏంటంటే, డబ్బుంటేనే సేవ చేయాలా అనే ఒక సంకల్పం చాలా మందిలో ఉంది. డబ్బుంటే కాదు, మన కండలో శ్రమ ఉన్నా కూడా మనము చేయొచ్చు, శ్రమశక్తి ఉంటే కూడా సేవ చేయొచ్చు అనే దానికి వీళ్ళు నిదర్శనం అని చెప్పి ఫ్రెండ్స్ ఫౌండేషన్ వారికి మరీ మరీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకు తెలియజేస్తున్నాను.